తెలంగాణలో వర్షాలు దంచి కొడుతున్నాయి. కొన్ని చోట్ల నాన్ స్టాప్గా వాన కురుస్తూ ఉండడంతో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. గోదావరిలో అంతకంతకు వరద ప్రవాహం పెరుగుతోంది. అటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మండలాల్లోని కొన్ని గ్రామాలు జలదిగ్బంధమయ్యాయి.
నువ్వు ఈ ఊర్లో ఉండద్దబ్బా, వెళ్ళిపో.
చూస్తే ఫుల్గా వర్షం వచ్చేటట్టుంది. ఈ టైంలో ఎలా అబ్బా? అయినా నా కారు నాకు దొరికింది, ఇంకా నా జోలికి రాదనుకుంటా. ఇంకా అటు వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు కదబ్బా.
నువ్వు దాన్ని వదలడం కాదబ్బా, అది నిన్ను వదలదు, అర్థం చేసుకో. ఈ రోజుకి నువ్వు ఊరు వదిలి వెళ్ళిపో. ఆగు, బైక్ తీసుకొస్తా, పట్టుకో, బైక్ తీసుకొస్తా.
బాయ్ హార్, నేను వెళ్ళిపోతున్నా, మళ్ళీ ఇటు రానుగా.
వెళ్ళిపోతే ప్రాబ్లం మొత్తం సాల్వ్ అవుతుంది అనుకుంటున్నావా? అసలు నువ్వు ముందు ఇక్కడి నుంచి వెళ్ళాలి కదా.
లేదు, చక్రి బైక్ అరేంజ్ చేస్తున్నాడు, ఇంకా నో ప్రాబ్లం, డైరెక్ట్గా వెళ్ళిపోతే ఎక్కడ ఆగను.
ఆకాశం పైకి రాయిసిస్తే మళ్ళీ వచ్చి భూమి మీదే పడిద్ది. అలాగే నువ్వు ఎంత దూరం వెళ్ళాలనుకున్నా మళ్ళీ తిరిగి ఇక్కడికే వస్తావు. అది నిన్ను వచ్చేలా చేస్తుంది.
నాకు అర్థం కాలేదు.
ఈ సమయం చాలా చెడ్డది. నీ జాతకం ప్రకారం నీకు కొన్ని ప్రమాదాలు పొంచి ఉన్నాయి. ఎలాగో వెళ్ళాలనుకుంటున్నావు కదా, ప్రయత్నం చేయి, తప్పులేదు. ఏం జరిగినా బైక్ దిగకు. అలాగే నువ్వు వెళ్ళే దారిలో వాగులు వంకలతో దారులు క్లోజ్ అయ్యే ఛాన్స్ ఉంది. వెళ్ళాలనుకుంటే త్వరగా వెళ్ళు. ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ ఆగద్దు, దేన్ని చూసి డైవర్ట్ అవ్వద్దు. నువ్వెంత డైవర్ట్ అయితే అంత ప్రమాదం నీకు ఎక్కువగా వస్తుంది. త్వరగా నీ ప్రయాణాన్ని ప్రారంభించు.
సరే బాయ్, మళ్ళీ కలుద్దాం.